అహల్య కిచెన్లో కూర్చొని లడ్డు తింటూ తన కడుపులో ఉన్న బేబీతో మాట్లాడుతూ ఉంటుంది. దేవుడు ఎక్కడో లేదు, మీ నాన్న రూపంలో మనకి ఇక కాపాడుతూ వస్తూ ఉన్నాడు అని ఈ విధంగా తన కడుపులో బిడ్డతో మాట్లాడుతూ ఉంటుంది. అహల్య లేదని చెప్పేసి కిందికి వచ్చేసరికి ఈ మాటలన్నీ ఇక గౌతమ్ వింటూ ఉంటాడు. ఏంటి అహల్య గారు ఎవరితో మాట్లాడుతున్నారు అని గౌతమ్ అడుగుతాడు. అయ్యో మీరు పడుకొని లేచారా అని అంటుండగా, అవును మీరు బెడ్ మీద లేకపోయేసరికి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్నారేమో అని కిందికి వచ్చాను, కానీ మీరు కిచెన్లో ఇక నా కొడుకుతో మాట్లాడుతున్నట్టున్నారే అని గౌతమ్ అంటాడు. అవునండి, మీరు చేసిన సహాయానికి, అంతేకాకుండా ఈ ఇంట్లో వాళ్ళు నా కడుపులో బిడ్డను యాక్సెప్ట్ చేసినందుకు ప్రతి ఒక్కటి కారణం మీరే కదా, అందుకే కడుపులో ఉన్న ఇక మన బాబుకు చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు రూపంలో ఉంది మనని ఈరోజు అందరి ముంగట నిలబెట్టి ఒక పేరు వచ్చేలా చేసింది మీ నాన్న అని చెప్తున్నాను. ఇక నా గొప్పలు చెప్పుడు పక్కన పెట్టి మీరు పడుకుంటూ రాండి, ఇప్పుడే చాలా లేట్ అయింది అని గౌతమ్ అహల్యను తీసుకెళ్తాడు. పడుకున్న తెల్లారిన తర్వాత ఈలోపు గౌతమ్ ఎలాగైనా ఇంద్రతో అతిథి పెళ్లి చేసుకుంటానని చెప్పేసి జరుగుతూ ఉంటుంది కదా, ఎలాగైనా ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలని అనుకుంటారు. ఈలోపు వెంటనే అహల్య ఉన్ను గౌతమ్ ఇద్దరు కలిసి అతిథి వాళ్ళింటికి వెళ్తారు. కానీ వాళ్ళు కొత్తగా ఓపెన్ చేస్తున్న ఇక బిజినెస్ కోసమని విక్రమ్ ఫోన్ చేస్తారు. అప్పుడు అందరు కలిసి బిజినెస్ పార్ట్నర్షిప్గా ఇక కొత్తగా జాయిన్ అవుతున్న విక్రమ్కి విషెస్ చెప్పడానికి వెళ్తారు. ఈలోపు వెంటనే అతిథిని కలవడానికి అహల్య ఉన్ను గౌతమ్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక ఎవరు చూసినా చూడకపోయినా పక్కన పెడితే ఇంట్లో ఎవరు ఉండరు. అప్పుడు వెంటనే అతిథి పైన ఉంటుంది. తను హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి అన్ని సర్దుతూ ఉంటుంది. అతిథి అని చెప్పేసి పైకి వెళ్ళి పిలుస్తూ ఉంటాడు. ఎందుకొచ్చావు గౌతమ్ అని అంటుండగా, నీకు ముఖ్య విషయం చెప్పడానికి వచ్చానని చెప్పేసి గౌతమ్ అంటాడు. నాతో నీకు మాటలేంటి, నీతో మాట్లాడడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అతిథి అంటుంది. అది కాదు అతిథి, నువ్వు ఇంద్రను పెళ్లి చేసుకోవడానికి వీల్లేదంటారు. అది చెప్పడానికి నువ్వెవరు అని అతిథి అంటుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, దయచేసి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అంటాడు. ఎలాగో మన ప్రేమ గెలవలేదు, నీకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నావు, అలాంటప్పుడు నేనెందుకు చేసుకోకూడదు? అందుకనే ఇంద్రను పెళ్లి చేసుకుంటాను. నువ్వు ఏమి చెప్పినా వినను. అసలు నీకు ఎవరో ఇచ్చారు ఈ అధికారం అనే విధంగా అడుగుతూ ఉంటుంది అతిథి. ఒక్కసారి నా మాట విను, ఎందుకు చెప్తున్నానో కాస్త అర్థం చేసుకో అని చెప్పేసి గౌతమ్ అంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా నేను నేను వినను, ఇది నా పర్సనల్ ఇష్యూ, నేను ఇంద్రను పెళ్లి చేసుకోవాలని నా మనసుకు వచ్చింది, ఎవరు ఎన్ని చెప్పినా నేను ఎట్టి పరిస్థితిలో వినను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అతిథి అంటుంది. అప్పుడు అహల్య అతిథి ఎంత చెప్పినా వినిపించుకోదు. ఎలాగైనా నిజం బయటపడాలే, లేకుంటే ఇది ఎక్కడి దాకా దారి తీస్తుందో అని చెప్పేసి అక్కడున్న ఒక లెటర్లో గౌతమ్ గారు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోండి అతిథి గారు, ఎందుకంటే ఇంద్ర చనిపోయి చాలా నెలలవుతుంది, ఆ విషయం మీకు చెప్పడానికి తను కంగారు పడుతూ భయపడుతున్నారు, ఈ విషయం చెప్పిన తర్వాత మీరు ఎలా రియాక్ట్ అవుతారని చెప్పేసి అందుకే పెళ్ళి వద్దని అంటున్నారు, కనీసం ఇదైనా అర్థం చేసుకోండి అని చెప్పేసి ఒక లెటర్ రాసి ఇక అతిథి రూమ్లో బుక్ దగ్గర పెడుతుంది. వెంటనే అతిథి వినిపించుకోకుండా హాస్పిటల్కి వెళుతుంది. ఇప్పుడు వెంటనే గౌతమ్ ఆ కారు వెనకాల వెళ్తాడు. కానీ అతిథి వినిపించుకోదు. వెంటనే అహల్య కిందికొస్తుంది. ఏమైంది గౌతమ్ గారు అంటుండగా అతిథి ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లో వాళ్ళకి ఇంద్ర లేడనే విషయం తెలిస్తే గుండెలు పగిలిపోతాయి, ఎవ్వరు ఈ మాట కూడా నమ్మరు కదా అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. ఏదైతే అది జరిగింది, మీరు కంగారు పడకండి, ఆ దేవుడు ఏదో రూపంలో మనకు సహాయం చేస్తాలేండి అని చెప్పేసి ఇక అహల్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ పార్ట్నర్షిప్గా విక్రమ్ ఒప్పేసుకుంటాడు కదా, అదే సిచ్యువేషన్లో ఇక్కడ ఫస్టే అతిథిని చూస్తాడు. అతిథి ఇంటి బిడ్డ అని ముందే తెలుసుకుంటాడు. ఎలాగైనా ప వాళ్ళు ఇక చాలా లాస్ట్లో ఉన్నారని చెప్పేసి వెంటనే ఇతని వంతు సాయంగా చేస్తారు. అయితే వెంటనే ఇక్కడ పార్ట్నర్షిప్ అయిన తర్వాత తను పెట్టుబడి ముందే పెట్టిన తర్వాత అప్పుడు వెంటనే యామినిని చిన్న రిక్వెస్ట్గా పర్సనల్గా మాట్లాడాలంటాడు. ఏంటి విక్రమ్ అంటుండగా, ఆంటీ చిన్న సజెషన్, ఇప్పుడు మిమ్మల్ని ఇందాక నేను మేడం అని పిలిచాను కదా, ఇది పర్సనల్ చెప్పేసి ఆంటీ అని పిలుస్తున్నా. Don't worry Vikram, ఏదైనా సరే ఏ చెప్పినా సరే, ఇక్కడ నాకు ప్రాపర్టీ మొత్తం వంద కోట్లున్నాయి, అమెరికాలో టూ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయి, నేను ఏకైక వారసుని, నాకంటూ ఎవరూ లేదు, ఒక మమ్మీ డాడీ, వాళ్ళు యుఎస్లో ఉంటారు. నేను బిజినెస్ మీతో పాటుగా చేయాలని చెప్పేసి ఇండియాకు వచ్చాను. ఇండియాకు వచ్చిన రోజే నేను మీ అమ్మాయిని అతిథిని చూశాను. ఇక అదే టైంకి మీతో మాట్లాడి ఇక తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఆఫీస్కి వచ్చేవరకు మీ పర్సనల్ ఇష్యూ వల్ల మీరు ఒక మెట్టు దిగారని తెలుసుకున్న తర్వాత మీ చేతికి నా చేతి అడ్డు పెట్టాను. ఇప్పుడు ఈ బిజినెస్ పరంగా ఓకే పర్వాలేదు, కాకపోతే నేను స్ట్రేట్గా చెప్తానంటే మీ కూతురు నాకు బాగా నచ్చింది, మీ కూతురు ఓకే అంటే నేను ఇక ఖచ్చితంగా మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి విక్రమ్ మాటలు విన్న యామిని చాలా సంతోషపడుతుంది. నిజమా విక్రమ్, నువ్వు చెప్పేది నిజమా? అవునండి, చెప్పాను కదా, నేనేనా ఉంటే స్ట్రేట్గా మాట్లాడతానని చెప్పేసి ఈ విధంగా ఇక విక్రమ్ చెప్తూ అప్పుడు వెంటనే యామిని నోట మాట రాదు. అప్పుడు వెంటనే రాజశేఖర్ వస్తాడు. ఏమైంది యామిని అంటుండగా ఇక విక్రమ్ చెప్పిన మాట వింటే నువ్వు కూడా ఎగిరి గంతేస్తావండి అంటుండగా ఏం జరిగింది? ఏం లేదు, అతిథిని ప్రేమించాడట, వన్ సైడ్ లవ్ లాగా తనని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి మాట చెప్పాడు. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అంటుండగా నిజమా విక్రమ్ అంటుండగా అవునండి అంటుంది. కాకపోతే ఇక్కడ ఆ రోజు ఇంద్రను పెళ్లి చేసుకుంటాను, ఎవరి మాట విననమాట ఇక రాజశేఖర్కి గుర్తొస్తుంది. సరే నేను మా బేబీతో మాట్లాడి నీకు చెప్తానంటుండగా తనతో మాట్లాడేది ఏమీ లేదు, ఖచ్చితంగా ఈ పెళ్లి ఫిక్స్ అని చెప్పేసి యామిని విక్రమ్కి మాట ఇస్తుంది. మరి ఏం జరుగుతుంది అతిథి జీవితం అనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.